ఏ హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? Welcome to my channel Mamata. ఈరోజు అయితే మీకు ఒక గుడ్ న్యూస్ చెప్తాను, మీకు కాదు నాకు. అదైతే వీడియో ఎండ్ వరకు చూడండి, నేను మీకైతే రివీల్ చేస్తాను. ఓకేనా? దానికోసం చెప్తాను నేను, జాబ్ కోసం కూడా చెప్తాను. దానికోసం వీడియో ఎండ్ వరకు చూడాలి మీరు, లేకపోతే అస్సలు మిస్ మిస్ అయిపోతారనమాట. సో ఈరోజు ఏంటంటే మొన్న ప్రసాదాలు చేశాను కదా, దానిలో మనము పూర్ణం బూరెలు చేసుకున్నాం. చాలా బాగా వచ్చాయి, చాలా టేస్టీగా వచ్చాయి. కాకపోతే ఎప్పుడో పోస్ట్ చేయాల్సింది, కాకపోతే కొంచెం టైం పట్టింది. సో అందుకే ఈరోజు నేనైతే పోస్ట్ చేస్తున్నాను అనమాట. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఒకవేళ నాది నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వారు కూడా మా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేసేయండి, ఓకేనా? అండ్ ఈరోజు ఏంటంటే స్పెషల్గా అవి చేస్తున్నాము. అది మొన్న చెప్పాను కదా ఆల్రెడీ ప్రసాదాలు అని చెప్పి. పూర్ణం బూరెలు ఫస్ట్ టైం చేస్తున్నాను, కాకపోతే వస్తాయో లేవో నాకు తెలీదు. ఫస్ట్ టైం చేస్తున్నాను, అయినా వీడియో తీసి చూసి చెప్తున్నాను మీకు. మీరు కూడా ఇలా ట్రై చేసి ఉంటారేమో, నాకు ఒకసారి చెప్పండి. నేనైతే ఒక గ్లాసు శనగపప్పు ఉంటుంది కదా, శనగపప్పు తీసుకున్నాను. ఒక గ్లాసు మినప్పప్పుకి రెండు గ్లాసులు బియ్యం వేసుకున్నాను. కొలతలు మాత్రం ఇంపార్టెంట్ అండి. అండ్ అలాగే ఒక గ్లాసు బె బెల్లం తీసుకున్నాను. రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసేసుకున్నాను నేనైతే. నాకు స్వీట్ ఇష్టం కాబట్టి కొంచెం స్వీట్గా కొంచెం నాకు చాలా ఇష్టము. సో ఇప్పుడు మనం దాంట్లో ఏం చేస్తామంటే ఒక గ్లాస్ పప్పుని కొంచెం ముందుగా కడుక్కొని మనం కుక్కర్లో పెట్టేసుకోవాలి. తర్వాత మనం బెల్లం అది కొంచెం పలుకులాగా వచ్చేటప్పుడే మనం తీసేసుకోవాలి. తర్వాత స్మాషర్తో స్మాష్ చేసుకొని తర్వాత బెల్లం వేసేసుకోవాలి. బెల్లం వేసుకొని అది చిక్కబడే వరకు మనం కొంచెం దగ్గరగా కలుపుకోవాలి, లేకపోతే బాగోదు. దగ్గరగా చాలా దగ్గరగా కలుపుకోవాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే యాలకులు అవన్నీ మిక్సీ పట్టి గ్రైండ్ చేసి నేను కొంచెం దాంట్లో షుగర్ పౌడర్ వేసుకున్నాను. షుగర్ ఉంటుంది కదా క్రిస్టల్స్ లాంటివి, అవి వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను అనమాట. మీరు వేసుకున్నా వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే కొంచెం స్వీట్నెస్ కోసం నేనైతే యాడ్ చేసుకున్నాను అనమాట, ఓకేనా? అండ్ యా, జాబ్ కోసం చెప్తానని చెప్పాను కదా, టెక్ మహీంద్రా నుంచి కాల్ వచ్చిందండి. నేనైతే వెళ్ళాను, అక్కడైతే సెలెక్ట్ అయిపోయాను. అదేనండి, మీరు కూడా వెళ్ళండి. ఒకవేళ ఇన్ కేస్ ఎనీ ఇంటర్వ్యూస్ అయితే నేను మీకు అప్డేట్ చేస్తాను. కానీ ఇంటర్వ్యూ ప్రాసెస్ మాత్రం చాలా కష్టంగా ఉంటుంది, డిఫికల్ట్గా ఉంటుంది. కానీ మీకోసం మీరు చెప్తే మే అది డెఫినెట్లీగా బాగానే ఉంటుంది. మీరైతే టాపిక్ ఏదైనా సెలెక్ట్ చేసుకొని మీరు వెళ్ళచ్చు. అక్కడ వాళ్ళే ఇస్తారు, ముందు చెప్తారు ఏమేమి అడుగుతారు అని చెప్పి. మేనేజర్ రౌండ్లోని వాళ్ళే హింట్ ఇస్తారు మీకు. సో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళొచ్చు, ఓకేనా?
అండ్ ఇప్పుడైతే మనకి కుకింగ్లోకి వచ్చేద్దాము. పూర్ణం బూరెలు అంటే నాకు చాలా ఇష్టము. సో అందుకనే చేస్తున్నాను. ఒకసారి యూట్యూబ్లో చూసి మరీ చేస్తున్నాను. సో మనం ఇలా చేసిన తర్వాత దాంట్లో కొబ్బరి కూర వేసుకుంటే భలే ఉంటుంది. కొబ్బరి కూర కూడా నేను వేసుకున్నాను కోరేసి, అది మిక్సీలో పట్టి నేను వేసుకున్నాను అనమాట. తర్వాత అది బాగా దగ్గరగా అయిపోవాలి. దగ్గరగా అయిపోయిన తర్వాత కొంచెం గీ ఉంటుంది కదా, హోమ్ మేడ్ గీ, కొంచెం గీ వేసుకుంటే మనకి చాలా కొంచెం స్మెల్ అనేది చాలా గుమ్మగుమ్మలాడుతుంది అనమాట. సో అలాగా చూడండి, దగ్గరగా అయిపోయే వరకు మనం కొంచెం ఫ్యాన్ కింద పెట్టేస్తే అది ఆరిపోతుంది. సో మనం రౌండ్గా బాల్స్లా చేసేసుకుంటే చూడండి, నేనైతే చాలా చిన్నగా చుడుతున్నాను. నాకైతే చిన్నవి ఇష్టము బూరెలు అనేవి. మీకు ఎలా ఇష్టమో నాకైతే తెలీదు. సో చూడండి, ఈ విధంగా మనము రుబ్బు అనేది రుబ్బుకోవాలి. ఇలా బోండాల్లా వేస్తే అవి పడాలన్నమాట. చేతికి కూడా అంటుకుంటే మనకి అలాగా కొంచెం రౌండ్గా చుట్టేలా ఉండాలి. ఇప్పుడు ఒక స్టవ్ ఆన్ చేసుకొని మనం కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అది హీట్ ఎక్కిందా లేదా అని చెప్పి మనం ముందు టెస్టింగ్ చేసుకోవాలన్నమాట. టెస్టింగ్ చేసుకున్నాకే వెయ్యాలి. హై ఫ్లేమ్లో మాత్రం వెయ్యాలి, లేకపోతే నూనె పీల్చేస్తుంది. ఈ ట్రిక్ తెలుసుకోండి, ఓకేనా? హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టాలి, లేకపోతే నూనె పీల్చేస్తుంది మొత్తం అంతాన. సో నేనైతే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి అన్నీ అయిపోయాక అన్నీ అయిపోయాక లాస్ట్లో మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టి అన్నీ తీస్తాను గోల్డెన్ కలర్లో వచ్చే వరకు. ఇలా డిప్ చేసి మనం ఒక్కొక్కటి తీస్తే సూపర్గా ఉంటుంది, క్రిస్పీ క్రిస్పీగా. నాకు నోరూరించి చాలా బాగున్నాయి తెలుసా బూరెలు అయితే మట్టుగా. పూర్ణం బూరెలు చాలా బాగా వచ్చాయి కూడా. సో మీ మీరు కూడా ఇలానే చేస్తారా మీ ఇంట్లోనే ప్రసాదాలు అయితే? మీరు ఇలా చేస్తే నాకు కమెంట్ చేయండి. అలాగే మీకు జాబ్ కోసం చెప్పాను కదా, మీరు కూడా వెళ్ళి విజిట్ అవ్వచ్చు. కాకపోతే వెళ్ళి మీరు వెళ్ళేటప్పుడు కొంచెం నీట్గా అన్నీ ప్రిపేర్ అయ్యి ముందు ప్రిపేర్ అయ్యి వెళ్ళండి. ఎవరు రిఫరెన్స్ ఉన్నా అక్కడ ఎవరు తీసుకోవట్లేదు, కొంతమంది తీసుకుంటున్నారు, తెలియకపోతే అసలు తీసుకోవట్లేదు. సో అందుకని మీ టాలెంట్ని మీరు యూజ్ చేసుకొని చెయ్యండి. నేనైతే అలానే వెళ్ళాను, ఓకేనా? చూడండి, ఇంత బ్రౌనిష్గా మనకి బ్రౌనిష్గా వచ్చేయాలన్నమాట. చూడండి, నాకైతే ఈ విధంగా బ్రౌనిష్ కలర్లో వచ్చాయి. పూర్ణం బూరి ఎప్పుడైనా మనకి బ్రౌన్ కలర్లో ఉంటే తినాలనిపిస్తాయి. కొన్ని వైట్ కలర్లో ఉంటాయి, అవి అస్సలు తినాలనిపించదు. ఆయిల్ కూడా ఇలా మొత్తం అంతా అయిపోయింది కదా. సో లాస్ట్లో మనం ఏం చేయాలంటే ఆయిల్ని ఫిల్టర్ చేసేసుకొని మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవచ్చు, ఏం కాదు, ఒక్కసారే కదా మనం వేస్తాం. సో అందుకనే వేసుకోవచ్చు, ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. నా బూరెలు నచ్చితే మీకొక్క లై మాకొక లైక్ చేయండి, ఓకేనా? Thank you so much for watching my video. And ఇలాంటి వీడియోస్ మీకు ఎన్నెన్నో పెడుతూ ఉంటాను, మాకు కొంచెం అప్డేట్లో ఉండండి, ఓకేనా? Bye bye.